అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
టూరిస్ట్ ఎమ్మెల్యే పదప్రయోగం చూస్తే కాస్త తేడాగా కనిపిస్తుంది కదా. తేడానే, కానీ ఇది మనం అంటున్న తేడా కాదు. సాక్షాత్తు ఆయనకు ఓటేసి గెలిపించుకున్న నియోజకవర్గ ప్రజలు, సొంత పార్టీ కేడర్ అంటున్న మాట. ఆయన ఎప్పుడో వస్తారు, ఎప్పుడో వెళ్తారు. పోనీ ఉన్న దగ్గరికి వెళ్దామంటే బోర్డర్ దాటాల్సిందేనని చిరాకు పడుతున్నారట జనం. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే, ఏంటా కదా?
గద్వాల జిల్లా Alampur ఎమ్మెల్యే Vijayudu సొంత నియోజకవర్గానికి చుట్టంలా మారిపోయారట. అసలాయన ఎప్పుడు వస్తారో, ఎప్పుడు వెళ్తారో కనీసం స్థానిక నాయకత్వానికి కూడా సమాచారం ఉండటం లేదని చెప్పుకుంటున్నారు. ఫోన్ చేస్తే తీయడు, తీసినా తాము చెప్పే సమస్య గురించి పూర్తిగా వినకుండానే పెద్దసార్తో మాట్లాడండంటూ సైడ్ అయిపోతారు. ఈయనతో వేగేదెలా, ఇందుకేనా ఎన్నికల్లో పోరాడి పోరాడి గెలిపించుకుంది అంటూ ఫైర్ అయిపోతోందట లోకల్ గులాబీ కేడర్. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో అప్పటి వరకు కొనసాగిన సిట్టింగ్ ఎమ్మెల్యే అబ్రహంను కాదని ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి సూచించిన ఆయన అనుచరుడైన ఎలాంటి కనీస రాజకీయ అనుభవం లేని ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న విజయుడికి టికెట్ ఇచ్చింది బీఆర్ఎస్ అధిష్టానం. ఇక ఎన్నికల టైంలో చల్లా అంతా తానై విజయుణ్ణి గెలిపించుకున్నారని చెప్పుకుంటారు. ఇక గెలిచాక విజయుడు నియోజకవర్గానికి చుట్టంలా మారిపోయారని, ఇంకా మాట్లాడుకుంటే ఆయన టూరిస్ట్ ఎమ్మెల్యే అంటూ ఘాటుగా రియాక్ట్ అవుతోందట కేడర్. కేవలం శుభ అశుభ కార్యక్రమాలు, ఎప్పుడో ఒకసారి చెక్కుల పంపిణీ లాంటి వాటికి తప్ప వేరే ఏ సందర్భంలోనూ Alampur వైపు తొంగి చూడటం లేదని చెప్పుకుంటున్నారు. ఇక Alampur క్యాంప్ ఆఫీస్ కేంద్రంగా ఎమ్మెల్యే పాలన కొనసాగిన దాఖలాలు లేవని మాట్లాడుకుంటున్నారు. ఇక నియోజకవర్గం నుంచి వివిధ అవసరాల కోసం ఫోన్ చేసినా తీయకపోవటం కామన్గా మారిందని అంటున్నారు. అసలు ఎమ్మెల్యేని కలవాలి అనుకునే వారంతా రాష్ట్ర సరిహద్దు దాటాల్సిందేనట. కర్నూలులో నివాసం ఉంటున్న ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి తన ఇంటి ఆవరణలోనే ఎమ్మెల్యే విజయుడి కోసం ఒక గదిని కేటాయించడంతో Alampur నియోజకవర్గం పాలన మొత్తం ఆ గది నుంచే జరుగుతున్నట్టు చెప్పుకుంటున్నారు. పథకాలు కావాలన్నా, తమ బాధలు చెప్పుకోవాలన్నా నియోజకవర్గంలోని ఆయా మండలాల నుంచి కర్నూలులోని చల్లా కాంపౌండుకు వెళ్లాల్సిందేనట Alampur ప్రజానీకం. కర్నూలు పట్టణం నియోజకవర్గానికి సరిహద్దు ప్రాంతమే అయినా వివిధ మండలాల నుంచి ఇక్కడికి వెళ్లడమనేది వ్యయప్రయాసలతో కూడుకుందని, అలంపూర్లో ఉన్న ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కేంద్రంగా పాలన ఉంటే అన్ని విధాలా సౌకర్యవంతంగా ఉంటుందన్న అభిప్రాయం బలంగా ఉంది. ఇక ఎమ్మెల్యే విజయుడు రబ్బర్ స్టాంపేనని ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డే మొత్తం నడిపిస్తూ ఎమ్మెల్యే కం ఎమ్మెల్సీగా కథ నడిపిస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. Alampur నియోజకవర్గానికి సంబంధించిన ఏ నిర్ణయమైనా చల్లా తీసుకోవాల్సిందేనన్నది బీఆర్ఎస్ శ్రేణుల మాట. ఇదిలా ఉంటే నియోజకవర్గంలో కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ మాట అధికార అనధికార వర్గాల్లో చెల్లుబాటవుతోందట. పార్టీ అధికారంలో ఉన్నందున పనులు కూడా సంపత్ చెబితేనే అవుతున్నాయన్నది లోకల్ టాక్. ఒకవైపు ఎమ్మెల్యేని కలవాలంటే కర్నూలు వెళ్లాల్సి రావటం, మరోవైపు సంపత్ చెబితే పనులు జరిగిపోతూ ఉండడంతో జనం ఆయన దగ్గరికే క్యూ కడుతున్నారట.
మొత్తం మీద రిజర్వ్ స్థానం నుంచి గెలిచిన ఎమ్మెల్యే Vijayudu మరొకరిపై ఆధారపడకుండా నియోజకవర్గంలో యాక్టివ్గా తిరగాలని, చల్లా కాంపౌండ్ నుంచి కాకుండా క్యాంప్ ఆఫీస్ కేంద్రంగా ప్రజాస్వామ్యయుతంగా పాలన కొనసాగించాలని కోరుతున్నారు స్థానికులు.